ఇటు తెలంగాణలో గతంలో ఉన్న బీఆర్ఎస్కి కావచ్చు, ఏపీలో గతంలో ఉన్న వైసీపీకి కావచ్చు, ఈ సంక్షేమ పథకాలే ఓడిపోవడానికి ఒక కారణంగా కూడా మారినాయి సార్. అలవి కానీ ఈ సంక్షేమ పథకాల విషయంలో ఇచ్చిన హామీలే వాళ్ళ ఓటమికి కారణాలు అవుతున్నాయి అంటారా?
అంటే తెలంగాణ వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు ఓడిపోలే. సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు కనుకనే 40% ఓట్లు వచ్చాయి. సంక్షేమం కాక జగన్మోహన్ రెడ్డి వేరే పని ఏం చేయలేదు కదా. సంక్షేమం పథకాలకు ప్రజలు వ్యతిరేకించి ఓట్లు పడకపోవడం అనేది ఆంధ్రప్రదేశ్లో జరగలే. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల వల్లనే ఆ 40% ఓటింగ్ వచ్చింది. ఈ మేరకైనా పార్టీ నిలబడింది. ఆంధ్రప్రదేశ్లో చేసింది ఏంటంటే సంక్షేమం ఒక్కటే చేశారు కనుక వ్యతిరేకంగా ప్రజలు తీర్పు చెప్పారు. ఎందుకంటే అభివృద్ధి లేదు, ఉపాధి అవకాశాలు లేవు కనుక. తెలంగాణలో వాస్తవంగా అభివృద్ధి, ఉపాధి అవకాశాలు కంపారిటివ్లీ బెటర్గా ఉన్నాయి. ఈ మూడు రాజధానుల గొడవ ఇలాంటివి లేదు, సో అమరావతి ఇష్యూ లేదు. కానీ తెలంగాణలో జరిగిందంటే కొన్ని సంక్షేమ పథకాల అమలు తీరు పట్ల వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఉదాహరణకు రైతు బంధు ఆంధ్రప్రదేశ్లో రైతుకు ఇంత అని ఇచ్చారు, తెలంగాణకు ఎకరానికి ఇంత అని ఇచ్చారు. దాంతో తన కళ్ళ ముందట 50 ఎకరాలు ఉన్నవాడికి అడ్డగోలుగా రైతు బంధు డబ్బులు పోతుంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న పేద రైతు తనకొచ్చే రైతు బంధు వల్ల ఉన్న సంతృప్తి కూడా పోగొట్టుకున్నాడు. సో నాకు ఇంత అన్యాయంగా ఇవ్వడం ఏంటి అని. సో రియల్ ఎస్టేట్ భూములు ఉన్న వాళ్ళకి ఇవ్వడము, కొండలకు గుట్టలకు ఇవ్వడము, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళకి ఇవ్వడం, వీళ్ళందరికీ ఇవ్వడం వల్ల రైతు బంధు పొందినటువంటి చిన్న సన్నకారు రైతులు కూడా తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేశారు. అలాగే కళ్యాణ లక్ష్మి లాంటి స్కీమ్లో, షాదీ ముబారక్ లాంటి స్కీమ్లు అమలు చేసినప్పుడు అందులో కమిషన్లు, స్థానిక నాయకులు, కార్యకర్తలు 10,000 కమిషన్ అడగడము, దళిత బంధు లాంటి స్కీములు అమలు కావడం పట్ల ఇతర సామాజిక వర్గాల్లో వ్యతిరేకత, దళితుల్లో కూడా రాని వారి పట్ల వ్యతిరేకత. నేను మనిషికో 10 లక్షలు ఫ్రీగా ఇస్తానంటే మిగతా వాడు ఊరుకుంటాడా? మరి మా బీసీ బంధు సంగతి ఏంది, ఆదివాసీ బంధు సంగతి ఏంది, సో దళిత మాకెప్పుడు ఇస్తారని. డబుల్ బెడ్రూమ్లకు కూడా వచ్చిన వాళ్ళు ఎంత ఆనందపడ్డారో తెలియదు, కానీ రాని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో అందువల్ల సంక్షేమ పథకాల అమలు తీరు వల్ల వచ్చిన అసంతృప్తి వల్ల తెలంగాణలో ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలకు అనుకూలంగా ప్రజలు ఓటేశారు. అది ఒక్కటే చేశాడు కనుక అక్కడ శిక్షించారు.